Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
మన ఆదోని జిల్లా ఏర్పరచడానికి మన దూదేకుల సంఘం వాళ్ళకి మన విన్నపము, వాళ్ళకు మన నమస్కారములు. నా పేరు అయ్యాలప్ప, నేను ఆదోని పౌరుడు. మన భారతదేశ పౌరుడుగా నేను విన్నవించుకోవడం ఏమంటే, ఈ ప్రజా ప్రతి ప్రజాప్రతినిధులకు కానీ, ప్రజలతో పన్ను ద్వారా ఉపాధి పొందిన ఉద్యోగులకు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు కానీ, నేను విన్నవించుకోవడం ఏమంటే, మా ఆదోని ప్రజలు ఆదోని జిల్లా అడగడము ఎంత విన్నపముగా అడుగుతున్నారో అది మీరు ఆలోచించాలి. మా ఆదోని జిల్లా ప్రజలు మాకు హక్కుగా మాము పోరాటంలో న్యాయం ఉంది. ఆదోని జిల్లా ఏర్పడడానికి ఎంత అర్హత ఉందంటే, నేను ఉదాహరణకు చెప్తున్నాను. మాకు రోడ్డు మార్గాలు ఉన్నాయి, రైల్వే మార్గం ఉంది. కాబట్టి మన ఆదోని జిల్లా ఏర్పడడానికి ప్రజాప్రతినిధులకు కానీ, ప్రజలతో ప్రజల పన్ను ద్వారా ఉపాధి పొందిన ఉద్యోగులకు కానీ నాకు అర్థం కావటం లేదు. అదే అమరావతి రాజధాని ఏర్పరచడానికి రోడ్డు మార్గం లేకపోయినా, రైల్వే మార్గం లేకపోయినా రాజధాని ఏర్పరుస్తున్నారు, మనకు సంతోషమే. కానీ మన ఆదోని ప్రజలు పన్ను కట్టడం లేదా? మా ఆదోని ప్రజలు ఈ భారతదేశ పౌరులు కాదా? కాబట్టి మా ఆదోని ప్రజల్ని, మా ఆదోని పౌరుల్ని అర్థం చేసుకొని మన ఆదోని జిల్లాని ఏర్పరచాలని మన విన్నపము. మేము ఈరోజు ఆంధ్రప్రదేశ్ విడగొట్టేటప్పుడు మనం ఎంతో బాధపడ్డాం. ఎందుకంటే ఆ రోజు ఉమ్మడి రాజధాని విడగొట్టేటప్పుడు విచ్చలవిడిగా విడగొట్టినారు. మాకు ఆ రోజు అన్యాయం జరిగింది. మనకు ఆంధ్రప్రదేశానికి ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. ఆ రోజు మేము బాధపడ్డాము. ఈ రోజు రాయలసీమ ఉద్యమం ఉంది, కానీ రాయలసీమ సపరేట్ కాలేదు, ఆడ బాధపడుతున్నాము. ఈ రోజు అన్ని అర్హతలు ఉండి మన ఆదోని జిల్లా ఏర్పరచడానికి ఎందుకు ముందుకు రావటం లేదు ఈ ప్రజాప్రతినిధులు? ఈ ఐదు మండలాలు ప్రజాప్రతినిధులు కానీ ఆలోచించాలి. మా ఐదు మండలాలు విప్లవ వీరులుగా ముందుకు పోతే ఈ పోరాటంలో ధీరులు ఉన్నారు. ధీరులతో ఈ ప్రజలకు కోపం వస్తే, ఆ ధీరత్వం వస్తే ప్రాణత్యాగానికైనా సిద్ధం. వీరులుగా వీరులుగా పోతే అదే అర్జునుడు ఏ రకంగా యుద్ధం చేసి సాధించాడో మా ఆదోని జిల్లాను కూడా సాధించే వరకు విప్లవ విప్లవకారులుగా, ధీరులుగా, వీరులుగా ముందుకు పోయి ఆదోని జిల్లాను ఏర్పరచుకుంటామని మన విన్నపం. మా ఆదోని ప్రజలకు కోపం వస్తే, మా ప్రకృతిలో భూమికి కోపం వస్తే భూకంపం ఎంతో, అదే ప్రకృతిలో సముద్రానికి కోపం వస్తే సునామీ ఎంతో, మా ఆదోని ప్రజలకు కూడా కోపం వస్తే రేపు ఎలక్షన్, పంచాయతీ ఎలక్షన్ కానీ మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ ఆ విప్లవంగా వీళ్ళలాగా వీళ్ళలాగా పనిచేసి ఈ ప్రజా ప్రతినిధులకి బుద్ధి చెప్తామని నా విన్నపము. కాబట్టి ఆదోని జిల్లాని ఏర్పరచాలని విన్నవించుకుంటున్నాము. అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి ఆదోని జిల్లా ఏర్పరచాలని మనవి. నా పేరు అయ్యలప్ప, మధుర గ్రామము, ఆదోని పౌరుడు.